Hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. Saravanabava hotel అండి, చాలా బెస్ట్ హోటల్. బ్రాహ్మలు చేస్తారు వీళ్ళు. బ్రాంచెస్ చాలా చోట్ల ఉన్నాయి. సో మా ఇంటికి దగ్గరగా ఈ హోటల్ పెట్టారండి. చాలా హోమ్లీగా ఉంటుంది. ఏదో హోటల్లో తింటున్నాం, బయట తింటున్నాం అని లేకుండా చక్కగా టేస్టీగా ఎంతో రుచిగా చేస్తారు. వెరైటీస్ అన్నమాట. సో అది ఈరోజు చూసేద్దాం పదండి. హోటల్ ఒకటే కాదండి, తర్వాత మేము చేసుకున్న puja అది కూడా చూసేద్దరు. కానీ అంతకన్నా ముందర మీకు కనుక మన ఛానల్ నచ్చినట్టయితే ఏం చేయాలండి? తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఎన్ని పనులు చేసి అలసిపోయినా కొంచెం ఫుడ్ బాగుంటే చాలు, చక్కగా తినేసి ఆ అలసట అంతా తీర్చేసుకుంటాం. సో ఫుడ్ మాత్రం బాగుండాలి ఎక్కడికి వెళ్ళినా, అంతే కదండి, అందరి కాన్సెప్ట్ ఇదే. సో ఇక్కడ వీళ్ళు చాలా బాగా చేస్తారండి. చాలా చక్కగా మంచి మంచి ఆర్డర్స్ వస్తాయి. చక్కగా హోమ్లీగా ఉంది చూసారా, ఏదో హోటల్ లాగా ఏదో బయటకు వెళ్ళి తినడం అలా కాకుండా చాలా హోమ్లీ అట్మాస్ఫియర్, ఏదో మనం పల్లెటూరు వచ్చాం అనిపించేలా ఉంది చూడండి. అది హోటల్ మెను రోజుకొకటి వెరైటీస్ చేస్తుంటారు. అసలు మనం ఇంట్లో కూడా చేసుకోలేము, ప్లస్ అసలు ఐడియాస్ కూడా రావు. పనసపట్టుతో కూర ఎలాగో చేసుకుంటాం, దాంతో పలావు, తర్వాత చాలా రకాలుగానండి అన్ని వెరైటీస్ చేస్తూ ఉంటారు. మా కజిన్ తీసుకొచ్చి నాకు చూపించిందండి. సో నేను మేమిద్దరం కలిసి వచ్చి ఆ వీడియో అది షూట్ చేశాను మీకు చూపిద్దామని. చూసారు కదా ఎంత హోమ్లీగా ఉందో. చక్కగా రుచి ఉండాలి కదండి. కొంచెం తిన్నా మనము తృప్తిగా చక్కగా కొంచెం తింటే చాలు. ఈ హోటల్ కోసం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి జనాలు. కార్లల్లోనూ చక్కగా వచ్చి చక్కగా ఫుడ్ తిని వెళ్ళిపోతున్నారనమాట. సో మేము ఆ రోజు ఎర్లీగా వెళ్ళాము షూట్ చేయడానికి. సూపర్ అంటే సూపర్. ఇంకా మేము అక్కడ తినడానికి టైం లేదు, షూట్ చేసి ఇది తీసేసుకుని వచ్చేసామండి. వీడియోస్ ఇంటికి తీసుకొచ్చేసుకున్నాం. ఇంట్లో అందరం కలిసి lunch చేసామండి. సో ఇక్కడ అడిగాను ఏంటి స్పెషల్ అని. చక్కగా ఒక్కొక్క వెరైటీస్ అండి. ఈరోజు ఉన్నది మళ్ళీ వచ్చే వారం వరకు ఉండదు. తర్వాత దాల్, పప్పు, రసము, తర్వాత పులిహోర, పచ్చడి, ఇంకా అన్ని రకాలు. అక్కడికి వెళ్ళి తింటే చక్కగా మనకు కావాల్సినవన్నీ హాయిగా తినచ్చు, ఇంటికి తెచ్చుకున్నా తినచ్చు. చాలా చక్కగా చక్కగా ఉందండి. చూసారు కదా ఆ వాల్ మీద ఉన్న పెయింటింగ్స్ కానీ ఇక్కడ రాశారు. మనం మన చేతి వేళ్లతో ఉండే తత్వం ఏంటో కూడా ఇక్కడ రాశారు. చాలా పద్ధతిగాను చాలా బాగుంది ఫుడ్ అనిపించింది. సో దగ్గరగా ఉన్నట్టయితే, rajahmundryలో ఉన్నట్టయితే తప్పకుండా మిస్ అవ్వకుండా చక్కగా వెళ్ళి ఒకసారైనా భోంచేసుకుని వచ్చేయచ్చు మీరు. సో పైగా చాలా ప్లెజెంట్గా ఉన్నారు. అంటే చాలా మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళగానే మనం కావాల్సినవన్నీ తీసుకుని హాయిగా చేసేసి వచ్చేయచ్చు, లేదా పార్సిల్ అయినా తీసుకొచ్చేయచ్చు. సో చాలా చాలా బాగుంటుందండి. బ్రాంచెస్ కూడా పెట్టారంట చాలా చోట్ల. సో వీళ్ళే కావాలని దాదాపు 50 ఇయర్స్ బట్టి చేస్తున్నారంటండి వీళ్ళు. సో ఇక్కడ పెట్టారనమాట. ఈ హోమ్లీ అట్మాస్ఫియర్లో చక్కగా ఇక్కడికి వచ్చి అందరూ lunch కానీ చేసి వెళ్ళిపోతున్నారనమాట. బయట ఈ విధంగా ఎక్కువ ప్లేస్ ఉండడం వల్ల ఇక్కడే అన్ని వెరైటీస్తో కుక్ చేసి అలా సర్వ్ చేస్తున్నారు. ఒక టైం మెయింటైన్ చేసి. పైగా మనకి ప్రతిరోజు పండగే, అంటే పులిహార, బూర్లు మనకి తినాలనిపిస్తుంది కదండి. ఓన్లీ పండగల టైంలోనే మనం చేసుకుంటాం. ఇక్కడ అలా కాదు, ప్రతి రోజు కూడా ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. సో మనము ఈవినింగ్ స్నాక్స్ కింద పుణుకులు అవి వేసుకుంటాం కదా, దాంతో కూడా కర్రీ చేస్తారు. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో మొత్తానికి భోజన ప్రియులు ఎవరు కాదండి, అందరికీ ఫుడ్ బాగుండాలి. మనం తిన్నది కొంచెమైనా సరే టేస్టీగా ఉంటే అదొక తృప్తి అనమాట. సో అలాగా ఖచ్చితంగా ఇక్కడైతే చాలా చక్కగా ఉంటుందండి. చక్కగా వెళ్ళి భోజనం చేసేయచ్చు. సో చూసారు కదా, అక్కడ బూర్లు పెట్టారు. సో బూర్లు కూడా వీళ్ళు సేల్ చేస్తారు. అంటే అన్ని రకాల ఆర్డర్స్ మీద అన్ని రకాలుగా చేస్తారు. అసలు ఒక్కసారి మనం తిన్నామంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది వీళ్ళ టేస్ట్. చాలామంది వీళ్ళు క్యాటరింగ్ కూడా పిలుస్తూ ఉంటారటండి. సో క్యాటరర్స్ కాబట్టి వీళ్ళు వచ్చి వాళ్ళు చేస్తారు. ఇక్కడ కూడా హోటల్ రన్ చేస్తున్నారు అనమాట. సో బాగుంటేనే ఇన్ని బ్రాంచెస్ కూడా నడుస్తాయి కదండి టేస్ట్. సో ఈయనేనండి వీళ్ళదే. సో వీళ్ళతో మాట్లాడడం జరిగింది. ఎన్ని ఆర్డర్స్ అయినా తీసుకుంటాము ఇలాగ అన్ని చెప్పారు. ఈ లోపల నేనైతే ఒక మీల్ పార్సల్ చేయమన్నానండి, అక్కడ తినడానికి టైం లేక. సో ఇంటికి తెచ్చేసుకున్నాం. చూసారు కదా క్యారేజీలో ఏం పెట్టారా అని అన్నీ చూసాం. అసలు నేను మీల్ మేకర్ కర్రీ అనుకున్నాను, కానీ అది చూస్తే ఈవినింగ్ స్నాక్స్ తోటి చక్కగా దాన్ని కర్రీ చేశారనమాట. అన్నీ టేస్టీగా ఉన్నాయి. ఎక్కడ టూ మచ్ కారం కాదు, టూ మచ్ మరీ ఇది కాకుండా అన్ని మీడియంగా అందరూ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేలాగా చాలా చక్కగా చేశారు. సూపర్. ఆ రోజైతే మా ఇంట్లో puja చేసుకున్నామండి. సో puja చేయడం, అక్కడ maredu chettu దగ్గర puja కూడా చేసుకున్నాం. ఆ రోజు మా ఇంట్లో ఈ ఫుడ్డే కాకుండా నేను మళ్ళీ కడప వచ్చేయాలి కాబట్టి నేను ఈ వీడియో పెట్టాలనుకున్నాను అనమాట. సో ఇంకా మళ్ళీ కుదరదని ఆ రోజే తెప్పించేసుకున్నాం. బట్ ఆ రోజు మా ఇంట్లో పనసపట్టు కూర చేయించారు అమ్మ వాళ్ళు. ఆ ఇంట్లో మా ఇంట్లో ఫుడ్ తర్వాత ఇది కూడా అన్నీ టేస్ట్ చేసామన్నమాట. సో చాలా బాగా అనిపించింది. చూసారు కదా, మామిడికాయ పప్పు, పనసపట్టు కూర. ఇటు సైడ్ అయితే దొరకదు మనకు, అక్కడైతే దొరుకుతుందండి. సో అన్ని రకాల ఆ రోజు చాలామంది ఉన్నారు మా ఇంట్లో.
చాలా చక్కగా అరేంజ్ చేసి అన్నీ పెట్టి వీడియో తీశానండి. సో నేను చూడండి, నేను lunch చేస్తున్నా సరే నేను మా కజిను అన్నయ్య, అమ్మ వడ్డించాల్సిందే. అమ్మ అసలు అమ్మలు ఎవ్వరూ కూర్చోరు కదండి, వాళ్ళు మనకి పెట్టి లాస్ట్లో కూర్చుంటారు. అన్నీ ఉన్నాయా లేదా, అవసరమైతే సర్వ్ చేసి చక్కగా అన్నీ సర్వ్ చేసి ఆ తర్వాతే కూర్చుంటారు. చూడండి, అమ్మ మీరు కూర్చుని స్టార్ట్ చేస్తే కానీ కూర్చోనంది అమ్మ. సో కాసేపు కబుర్లు చెప్పుకుంటూ అందరం కలిసి సరదాగా చేసామండి. తర్వాత ఇదిగోండి, ఇది puja. మారేడు చెట్టు దగ్గర ఇలా puja చేసుకున్నామండి. మా ఇంట్లో మారేడు చెట్టు ఉండడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా నాన్నగారు వేసింది. సో ఇక్కడే ఇది మా పూజా విధానం అంతా కూడా మా కజిన్ చెప్పిందండి. అంటే మామూలుగా అందరం చేసుకుంటుంటాం ఇంట్లో అభిషేకాలు. ఇలా మారేడు చెట్టు దగ్గర శివలింగం అది తెచ్చి ఇక్కడ puja చేసుకున్నామండి అందరం కూడాను. మా అన్నయ్య రుద్రం అది చదవడము, తర్వాత ఫస్ట్ వినాయకుడు puja చేసి, తర్వాత ఇలాగా శివలింగానికి అభిషేకం చేసి, తర్వాత మారేడు చెట్టు చుట్టూరా ప్రదక్షిణాలు చేసామండి. తర్వాత నైవేద్యం అది పెట్టి చాలా బాగా చేసుకున్నామండి అందరం కలిసి. అందరం ఉంటే ఎంతో సరదాగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. చక్కగా అందరు కలిసి భోంచేసాం కూడా ఆ రోజు. చాలా హ్యాపీ అనిపించింది. మిగతా మా సిస్టర్స్ బ్రదర్స్ కూడా మిస్ అయ్యారు. మేమంతా కూడా బాగా స్పెండ్ చేసామండి. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం కొత్త టాపిక్తో వస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.